కోతులు రక్షించిన ఒక అమ్మాయి సంఘటన ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికండి రెండు రోజుల క్రితమే ఈ సంఘటన నా దృష్టికి వచ్చింది, కానీ సరే వేరే వేరే వీడియోలు మాట్లాడుతూ ఉండడం వల్ల ఈ వీడియో కాస్త ఆలస్యంగా వస్తుంది. నిజానికి ఉత్తరప్రదేశ్లో జరిగిందండి సంఘటన. ఒక ఆరేళ్ల బాలికను ఒక దుర్మార్గుడు లాక్కొని వెళ్ళాడు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయడానికి. ఒక నిర్మానుష్యమైన ఒక ప్రాంతంలోకి తీసుకొని వెళ్ళాడు, ఒక భవనంలోకి తీసుకొని వెళ్ళాడు. పాడుబడిన భవనాలు అలా ఉంటాయి కదా కొన్ని ఊళ్ళల్లో. తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయి దుస్తులన్నింటినీ తొలగించి ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయబోతూ ఉన్నాడు. ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక పెద్ద కోతుల మంద ఆ భవనం లోపలికి దూసుకొని వచ్చింది. రావడం రావడమే ఆ కోతులు వీరావేశంతో వచ్చాయి. మంచి అగ్రెసివ్ మంకీస్ అనమాట. రావడం రావడమే వాడి మీద వచ్చి పడ్డాయి, వాడి మీద దాడి చేశాయి. వాడు ఆ కోతుల నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేశాడు, కానీ కొన్ని కోతులు వాడి కాళ్ళు బట్టి రక్కడం, కొన్ని కోతులు వాడి భుజం మీదకెక్కి వాడి చెవులు కొరుకుతూ ఉండడం, ఎక్కడ పడితే అక్కడ వాడిని కొరికేస్తూ ఉండడము, దాడి చేస్తూ రక్కుతూ ఉండడం వల్ల వాడిగా పెద్దగా కేకలు పెడుతూ ఆ పాడుబడిన భవనంలో నుంచి వాడు ఎస్కేప్ అయ్యాడు, పారిపోయాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఆరేళ్ల పిల్ల అండి, చిన్నపిల్ల. ఆ అమ్మాయి తన దుస్తులు ధరించి మళ్ళీ ఆ అమ్మాయి బయటకు వచ్చింది. ఆ తర్వాత అసలు ఆ అమ్మాయిని ఒక్క కోతి కూడా ఏమీ అనలేదు, వాడి మీద దాడి చేసి వాడిని మాత్రం తరిమేసాయి. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులందరూ కంగారు పడుతూ ఉన్నారు. ఆ అమ్మాయి ఏడుస్తూనే బాధపడుతూనే, చిన్నపిల్ల కదండి, ఏం జరిగింది ఏంటి అనేది వివరించింది. వెంటనే ఆ అమ్మాయి తండ్రి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఈ విధంగా ఒకడు మా అమ్మాయిని ఎత్తుకుపోయాడండి, ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేశాడు, ఇలా కోతుల మంద దాడి చేసింది అని చెప్పి ఆ అమ్మాయి ఏం చెప్పిందో చెప్పాడు. వెంటనే పోలీసులు సీసీటీవీ కెమెరాస్ మొత్తం పరిశీలిద్దామని చెప్పి కూర్చున్నారు. అసలు ఏం జరిగింది, ఈ అమ్మాయి ఇంటి ముందుకు ఫోకస్ అయ్యే విధంగా వేరే ఇంటి నుంచి సీసీటీవీ ఫుటేజ్ దొరికిందనమాట. అది తీసుకొని చూస్తే ఇంటి ముందు ఆడుకుంటున్నటువంటి ఈ ఆరేళ్ల చిన్నారిని ఆ నిందితుడు ఏవో మాయమాటలు చెప్పి చాక్లెట్ కొనిస్తానో ఏం చెప్పాడో మాయమాటలు చెప్పి తీసుకొని వెళ్ళాడు. ఫస్ట్ వీడు ఆ అమ్మాయిని ఒక మతపరమైన భవనంలోకి తీసుకెళ్లారు తీసుకెళ్లాడు అనేది రిపోర్ట్ అవుతోంది. అంటే మతపరమైన భవనం అంటే ఏంటి అర్థం కావట్లేదు. అంటే ఏ మతానికి సంబంధించిన భవనము అన్నది ఇంతవరకు అండి ఏ ఒక్క న్యూస్ పేపర్ కానీ న్యూస్ ఛానల్ కానీ రిపోర్ట్ చేయలేదు. అసలు ఇటువంటి న్యూస్ రిపోర్ట్ చేసేటప్పుడు ఏ భవనంలోకి తీసుకెళ్లాడు అన్నది చెప్పకుండా ఎందుకు దాచిపెడతారో మనకు అర్థం కాదు. మతపరమైన భవనము, ఒక రిలీజియస్ బిల్డింగ్, అందులోకి తీసుకెళ్లారు, ఇట్లా రిపోర్ట్ చేస్తున్నారు. సరే, అక్కడి నుంచి మళ్ళీ వాడు ఈ అమ్మాయిని పాడుబడిన భవనంలోకి తీసుకొని వెళ్ళాడు. కాస్త ఊరవతల ఉండే భవంతిలోకి తీసుకెళ్లి అక్కడ ఈ అమ్మాయి మీద అఘాయిత్యం చేయబోతుంటే కోతుల మంద దాడి చేయడం అంతా జరిగింది. సో వీడు ఆ అమ్మాయిని తీసుకొని వెళ్తూ ఉండడము, ఆ రిలీజియస్ బిల్డింగ్లోకి తీసుకొని వెళ్తూ ఉండడం, అక్కడి నుంచి మళ్ళీ పాడుబడిన భవంతి వైపు తీసుకొని వెళ్తూ ఉండడము, అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. ఆ తర్వాత ఇంకా వీడెవడు, ఎక్కడున్నాడు అని చెప్పి పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. మొత్తానికైతే ఈ దారుణం ఇలా వెలుగులోకి వచ్చింది. కోతులను చూసి బెదిరిపోయి భయపడి పారిపోయాడు నిందితుడు, ఆ చిన్నారిని అక్కడే వదిలేసి. బట్ వాడు ఇంకా దొరకలేదు. పోలీసులు వెతుకుతూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ పోలీసులండి చాలా సులభంగా వాడిని పట్టేసుకుంటారు, మామూలు కాదు. ఒకసారి ఉత్తరప్రదేశ్ పోలీసులకు దొరికాడా, దొరికిన తర్వాత ఇక ఏం జరుగుతుందో నవరంధ్రాల్లో మైనం కూరుతారు ఉత్తరప్రదేశ్ పోలీసులు. చితగ్గొట్టి కాళ్ళు చేతులు విరక్కొట్టి అవసరమైతే ఎన్కౌంటర్ చేసి తుక్కు తుక్కు చేసి పంపిస్తారు ఉత్తరప్రదేశ్ పోలీసులు. అందులోనూ ముఖ్యంగా ఇట్లా చిన్నపిల్లల మీద జరిగే దారుణాలను చాలా చాలా తీవ్రంగా తీసుకుంటుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. అఘాయిత్యాలు జరుగుతున్నాయి అమ్మాయిల మీద అంటేనే అక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఉత్తరప్రదేశ్ పోలీసులు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు యోగి ఆదిత్యనాథ్ గారి వల్ల. అంటే యోగి ఆదిత్యనాథ్ గారు వాళ్ళకి ఇచ్చినటువంటి ఫుల్ పవర్స్ వల్ల ఇలాంటి విషయాల్లో సీరియస్గా రియాక్ట్ అవుతారు. అందులోనూ చిన్నపిల్లలకు సంబంధించిన కేసు అంటే ఇంకా చాలా సీరియస్గా ఉంటుంది. ఆడు ఇంకా దొరకలేదు, దొరుకుతాడు. ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో చాలా ఈజీగా దొరుకుతాడు వాడు. ఆల్రెడీ పోలీసులు వల్ల పన్ని ఉంచారు, వాడి కోసం వెతుకుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న విషయం ఏంటంటే కోతుల మంద. ఒకసారి కోతుల మంద అలా దూసుకొని వచ్చి వాడి మీద పడి రక్కి వాడిని తరిమేసి ఆ పాపను రక్షించడం మాత్రం ప్రస్తుతం అక్కడ అందరూ చాలా ఆశ్చర్యకరంగా చర్చించుకుంటూ ఉన్నారు. మనకు కూడా అండి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నటువంటి అంశం ఇది, అవునా కదా? అది విషయం. ధన్యవాదాలు.